Hey guys, welcome back to our channel So చాలా రోజులైంది అనుకుంటాను మనం ఇలా వ్లాగ్ చేసి.
Rowdy Pilla. బాలి తర్వాత ఇంకా నాకు తెలిసి మళ్ళీ ఎప్పుడు చేయలేదు అనుకుంటా కదా అంతగా.
అంతే, బాలి కూడా హెల్ప్ అయ్యి. సో ఈరోజు ఏంటంటే ఇంట్లో ఏంటి satyanarayana swamy vratham పెట్టుకున్నాం అనమాట.
సత్యనారాయణ వ్రతం.
సో అందుకని చెప్పి ఇంత మంచిగా పొద్దు పొద్దున్నే రెడీ అయ్యాము. సో ఎలా వ్రతం ఎలా అయింది ఏంటి అని చెప్పేసి మొత్తం మీకు వ్లాగ్లో చూపిస్తాను. ఏంటి చెప్పాలా?
ప్రస్తుతానికి ఏం లేదు, చెప్దాం మళ్ళీ.
Okay, let's get into the video now.
Bye bye.
So వ్రతంకి ముందు రోజే నేను శారీ ప్రీప్లీట్ చేసి పెట్టుకున్నాను అనమాట. యాక్చువల్లీ నాకు అసలు రాదు, అంటే లైక్ నార్మల్గా శారీ డ్రేప్ చేసుకోవడం వచ్చు, బట్ పర్ఫెక్ట్గా ఇలా ప్రీప్లీట్ చేసుకొని తర్వాత మళ్ళీ దాన్ని డ్రేప్ చేసుకోవాలి అంటే నాకు అసలు అలా రాదనమాట. సో ఓకే, పర్ఫెక్ట్గా నేర్చుకుందాము, దట్టు పట్టు శారీస్ మంచిగా డ్రేప్ చేసుకుంటే చాలా బాగుంటాయి అని చెప్పి నేర్చుకుందామని చాలా గట్టిగా <laughs> అనుకున్నాను అనమాట. అందుకని చెప్పి ఎలానో ముందు రోజు కొంచెం ఫ్రీ ఉన్నా, సో ప్రీప్లీట్ చేసి పెట్టుకుంటే లుక్ బాగుంటుంది. అండ్ ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా హడావిడిలో మనకి అంత టైం కూడా ఉండదు. సో అన్నీ కలిసి వస్తాయని చెప్పేసి ఇంకా ప్రీప్లీట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట.
తీసుకుంటున్నావు డబ్బులు ఇవ్వాలి, యాక్ట్ చేస్తున్నావు మా అందరికి. మా వల్ల నీ ఛానల్కి క్రేజ్ వస్తుందా మరి?
ఎలాగో వాయిస్ ఫ్యాన్లో వినిపిదు.
మీ ఇద్దరు చేసింది చూసారా వీడియో?
మీ ఇద్దరం చేసింది సారా
ఏ వీడియో?
అప్పుడు?
ఇదే పాతదా?
పాతదే.
పాత చూడలే ఇదే.
ఏదో ఇలాంటి మీరు చేసినట్టే ఎప్పుడు ఓ 2 సంవత్సరాలు అవుతుంది.
అవునా?
సో శారీ అయితే వేసేసుకున్నా. నాకైతే ఆ రోజు మేకప్, అవుట్ఫిట్ అంతా చాలా మంచిగా నచ్చింది. That draping మంచిగా వచ్చింది కదా, సో దానివల్ల ఇంకా ఇంకా లుక్ మంచిగా ఎన్హాన్స్ అయింది అనమాట. మేకప్ కూడా చాలా బాగా వచ్చింది. ఇది one of my favourite saris అనమాట. యాక్చువల్లీ ఇది మా అక్క పెళ్ళి టైంలో నేను వేసుకున్నా, దాని తర్వాత మళ్ళీ ఇప్పుడే వేసుకోవడం. చాలా మంచి కలర్ కాంబినేషన్ అండ్ చాలా మంచి క్వాలిటీ. I guess ఇది నేను అప్పుడు కంకటాలలో తీసుకున్నా. సో ఇంకా రెడీ అయిపోయాక లైక్ వ్రతం అంటే చిన్న పని కాదు కదా, సో చాలా పని ఉంటుంది. అందుకని చెప్పి అలా కొంచెం కొంచెం అరేంజ్ చేస్తున్నా అనమాట.
మీ ఆయన మంచి ఫోటోగ్రాఫర్ అయితేమా.
తప్పదు కదండి.
నాకు ఫోటోలు పిచ్చి, మా ఆవిడ ఒక ఫోటో కూడా దిగదు.
యాక్చువల్లీ పంతులు గారు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేనట్టు.
పంతులు గారు తీరే చేద్దాం, ముహూర్తం బాగుంటుంది.
సబ్స్క్రైబ్.
నిజమే, మా ఆవిడ అసలు ఫోటో దిగదు. నాకు చాలా
పెళ్ళి అయిన వెంటనే చేపిస్తారు కదా, అప్పుడే అనుకున్నాము వ్రతం చేసుకోవాలి అని చెప్పి. బట్ ఇంకా అవ్వలేదు. అంటే మా హస్బెండ్ వాళ్ళ సైడ్ అయిపోయింది. అండ్ మళ్ళీ పెళ్ళి అయిన వెంటనే అన్నవరం కూడా వెళ్ళాము. అన్నవరంలో కూడా satyanarayana swamy vratham చేపించుకున్నాం అనమాట. సో ఇంకా ఈ తక్కువ గ్యాప్లోనే 2 టైమ్స్ అయిపోయింది. సో కొన్ని డేస్ తర్వాత అయితే బాగుంటుంది అని చెప్పేసి ఇంకా శ్రావణ మాసంలో చేపించుకుందామని చెప్పి ఇంకా అనుకున్నాం అనమాట. ఇంకా లక్కీలీ శ్రావణ మాసంలో సెట్ అయింది. అఫ్ కోర్స్ పెళ్ళి అయిన వెంటనే అటు ఇటు తిరగడం, వాళ్ళ ఇంటికి వీళ్ళింటికి వెళ్ళడం, మేము ట్రిప్కి వెళ్ళడం, సో ఇలా అయిపోయింది అనమాట. ఇంక ఇవన్నీ అయ్యేలోపు ఆషాఢ మాసం వచ్చింది. సో అప్పుడు చేసుకోకూడదు కాబట్టి, అండ్ అటు మేము కూడా బెంగళూరులో ఉంటాం, డాడీ వేరే దగ్గర ఉంటారు, మమ్మీ వేరే దగ్గర ఉంటుంది. సో అందరికీ కుదిరేటట్టు మాకు శ్రావణ మాసంలో కుదిరిందనమాట. సో అప్పుడే చేపించుకున్నాము.
మమ ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ జాతక వశాతు.
అప్పటికి బిజీ స్కెడ్యూల్లోనే ప్లాన్ చేసాము. సో బెంగళూరు నుంచి ఇంటికి వెళ్ళినప్పుడు ప్లాన్ చేసాము అనమాట. ఎప్పుడు చాలా చాలా పనులతోనే ఉంటాము. సో ఉండేది తక్కువ డేస్ కదా వైజాగ్లో, లైక్ వైజాగ్ విజయనగరంలో బెంగళూరు నుంచి వచ్చినప్పుడు. సో ఆ బిజీ స్కెడ్యూల్లోనే ప్లాన్ చేసామన్నమాట. అండ్ దీని తర్వాతే సేమ్ లైక్ ఆ వ్రతం అయిన రోజే మళ్ళీ మేము అన్నవరం లైక్ చిన్న మినీ డివోషనల్ ట్రిప్ కూడా ప్లాన్ చేసుకున్నాము. సో వ్రతం అయిన వెంటనే ఇంకా లంచ్ అయిపోయాక కొంచెం రెస్ట్ తీసుకొని అన్నవరం కూడా వెళ్ళామన్నమాట. అది కూడా చూపిస్తాను మీకు వీడియో ఎండ్లో.
మహాగణాధిపతిగా నమో నమః. ఆవాహయామి. ఆవాహనం మహాగణాధిపతిగా నమః. నవరత్న ఖజిత మహాగణాధిపతి పుష్పాన్ని సమర్పయామి. మహాగణాధిపతిగా నమో నమః. పరమే వ్యామన్ గౌరీ దేవతామావాహయామి స్థాపయామి పూజయామి. గౌరీ దేవతామావాహయామి స్థాపయామి పూజయామి. ఓం సత్యాన వర్తమానాన్ని వేతేన కలసి గ్రహ సత్యాన.
ఇలా మంచిగా పూజ చేసుకున్న, టెంపుల్కి వెళ్ళిన తెలియని హ్యాపీనెస్ వస్తుంది, పీస్ ఆఫ్ మైండ్ దొరుకుతుంది మంచిగా. అండ్ that వ్రతం ఇంట్లో చేసుకున్నాం కాబట్టి ఇంకా ఇంకా మంచిగా అనిపించింది, చాలా పాజిటివ్ వైబ్స్ వచ్చాయి. పూజ అంతా కూడా చాలా మంచిగా అయింది.
నిత్యం నారాయణం దేవం వందేహం కామదం ప్రభుం లీలయ లీలయ వితతం.
నారాయణం దేవం వందేహం కామదం ప్రభుం లీలయ లీలయ వితతం విశ్వం.
ఫైనలీ మా పూజ అయితే చాలా మంచిగా అయిపోయింది. అనుకున్న దానికంటే చాలా చాలా మంచిగా, చాలా హ్యాపీ అనిపించింది అనమాట మాకు. సో ఇంకా ఈవినింగ్ మేము అన్నవరం స్టార్ట్ అయిపోయాము. నేను, మా హస్బెండ్, మమ్మీ, డాడీ అనమాట. ఇంకా కార్లోనే స్టార్ట్ అయిపోయాము. లాంగ్ వీకెండ్ వచ్చింది కదా అని చెప్పి దాన్ని మంచిగా యూటిలైజ్ చేసుకోవాలి, అందరం ఫ్రీగానే ఉన్నాం కదా అని చెప్పేసి ఇంకా అలా ప్లాన్ చేసుకున్నాం అనమాట. సో ఫస్ట్ అయితే ఇంకా అన్నవరం వెళ్ళాము. ఆ రోజు నైట్ మంచిగా దర్శనం కూడా అయిపోయింది. యాక్చువల్లీ నైట్ కాబట్టి ఇంకా క్లోజింగ్ టైం దగ్గరలో ఉంది కాబట్టి చాలా ఫ్రీగా ఉంది, టెంపుల్ అంతా చాలా ఖాళీగా ఉంది. సో మంచిగా దర్శనం అయితే అయిపోయింది. ఇంకా దర్శనం అయిపోయాక ఇంకా కొండపై నుంచి కిందకు వచ్చేసి డిన్నర్ చేసేసాము. డిన్నర్ చేసేసాక ఇంకా అక్కడే రూమ్ తీసుకున్నాం. రూమ్ తీసుకొని ఇంకా నైట్ అన్నవరంలోనే స్టే చేసేసి అప్పుడు నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ మేము అన్ని ప్లేసెస్ చూడడానికి, అన్ని టెంపుల్స్ చూడడానికి స్టార్ట్ అయ్యామన్నమాట. ఇదే మా చిట్టిపోటి రూమ్. యాక్చువల్లీ కొన్ని హోటల్స్ ఫుల్ ఉండే అనమాట, వీకెండ్ కదా, కొన్ని వాటిలో మాకు రూమ్స్ దొరకలేదు. బట్ ఈ హోటల్ అయితే చాలా బాగుంది, మాకు రూమ్ కూడా మంచిగా దొరికింది. So that's all for now. I hope ఈ వీడియో మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Don't forget to subscribe.